మంచి జాబ్ నోటిఫికేషన్లు వచ్చిన ప్రతిసారి కూడా మనం డిస్కస్ చేసుకుంటున్నాం, వాటి వివరాలన్నీ కూడా చెప్పుకుంటున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ హెల్ప్ చేసేవాళ్ళు, ఈ జాబ్ మనం క్రాక్ చేయడానికి, ఈ జాబ్ కొట్టడానికి ఎవరైనా హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే ఆ రిసోర్సెస్ కూడా ఇచ్చుకుంటున్నామండి. ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ వచ్చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేల పోస్టులు అంటే 32,438 పోస్టులు అక్షరాల. RRB group D railway recruitment board అంటే ఎంత క్రేజ్ ఉంటుందో తెలుసు. రైల్వే ఉద్యోగాలకు ఉన్న క్రేజ్ అలాంటిది. జీతం, భత్యం, ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయి, కెరీర్లో గ్రోత్ ఉంటుంది, ముందు హాయిగా ఉంటుంది ఉద్యోగం అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉద్యోగం, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి అందుకే అంత క్రేజ్ ఉంటుంది. అయితే ఇవి గ్రూప్ డి ఉద్యోగాలు. గ్రూప్ డి అని చెప్పి గ్రూప్ డిలోనే 10th class ITI వాళ్ళే పోటీ పడాలా అనుకుంటారేమో, కాదండి. ఇంజనీరింగ్ డిప్లొమా వాళ్ళు కూడా ఇక్కడ పోటీ పడుతున్నారు, పడవచ్చు. కానీ నా సలహా అయితే ఆ 10th ITI వాళ్ళే పోటీ పడండి. ఎందుకంటే అక్కడ శాలరీ తక్కువ, అక్కడ ఉండే కాస్త హోదా అవి తక్కువ కాబట్టి తర్వాత ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. అరే వచ్చి అనవసరంగా ఇరుక్కుపోయామేమో, అనవసరంగా ఈ ఉద్యోగంలోకి వచ్చాము, ఎటు వెళ్ళలేకపోతున్నాం అనే ఫీల్ ఉంటుంది. అందుకోసం నోటిఫికేషన్ వచ్చేసి ఆల్రెడీ 4 రోజులు అయిపోయింది. జనవరిలో తీసుకుంటున్నారు, అంటే అప్లికేషన్లు తీసుకోవడం స్టార్ట్ అవుతుంది, ఫిబ్రవరిలో క్లోజ్ అయిపోతాయండి. ఇక్కడ రకరకాల అసిస్టెంట్ పోస్టులు ఉంటాయండి. అసిస్టెంట్, ట్రాక్మెన్ అని చెప్పి ఇట్లాంటి పోస్టులు ఉంటాయి. ఒకసారి నేను కూడా చెక్ చేసి చెప్తాను మీకు. పోస్టుల పేర్లు assistant track maintainer, assistant loco shed, assistant operations, pointsmen, ఇలాంటి పోస్టులు ఉన్నాయి. ఇవన్నీ కూడా లెవెల్ 1 అండి. లెవెల్ 1 పోస్టులు, గ్రూప్ డి పోస్టులు అన్నట్టు. ఇక్కడ ఎవరికి అంటే ఇంజనీరింగ్, మెకానికల్, ఎలక్ట్రికల్, ట్రాఫిక్ అంటే ఈ వింగ్స్ ఉంటాయి కదా రైల్వేలో, అక్కడ పనిచేస్తూ ఉంటారు అన్నట్టు. మరి క్వాలిఫికేషన్ మీకు తెలిసిందే, ఐటీఐ ఉండాలి, 10th class ఉండాలి, ఈ రెండు ఉంటే సరిపోతుంది. ఐటీఐలో చాలా ట్రేడ్లకి ఇక్కడ అవకాశం ఉంది. ఎలక్ట్రికల్ ఫిట్టర్ అని చెప్పి చాలా ఉన్నాయి కదా, వీటన్నిటికీ అవకాశం ఉంటుంది. డీటెయిల్డ్ నోటిఫికేషన్ నేను ఇక్కడ బయోలో లింక్లో ఇచ్చేస్తాను, కామెంట్స్లో ఆ లింక్లోకి వెళ్ళండి, అది చూసుకోండి. ఇక మొత్తం నోటిఫికేషన్ అయితే చూసేద్దాం మనం ఒకసారి. 32,438 ఉద్యోగాలని చెప్పుకున్నాము, గ్రూప్ డి పోస్టులు అని చెప్పుకున్నాము, క్వాలిఫికేషన్ చెప్పుకున్నాము. ఇంకా ఏజీ జూలై 1 నాటికి క్యాలిక్యులేట్ చేసుకోండి. జూలై 1 నాటికి మీ ఏజ్ 18 నుంచి 36 సంవత్సరాల మధ్య ఉండాలి. 18 నుంచి 36 అంటే ఓసీకి అండి ఇది. ఇక బీసీ, ఎస్సీ, ఎస్టీలకి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి తెలుసు కదా మీకు రిలాక్సేషన్ ఎలా ఉంటుందో. రైల్వేలో అన్ని పోస్టులకి ఉన్న రిలాక్సేషన్ సేమ్ ఉంటుంది, అది వాడుకోవచ్చు. ఇంకా అప్లికేషన్ ఫీజు వచ్చి జనరల్ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వీళ్ళకి వచ్చి 500 రూపాయలు ఫీజు పెట్టారు. ఇక మహిళలు కానీ, ఈబీసీ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ కానీ, దివ్యాంగులు, ఎస్సీ ఎస్టీలు జస్ట్ 250 పే చేస్తే సరిపోతుంది అని చెప్పారు. ఇక్కడ టెస్ట్ గురించి మాట్లాడుకోవాలి, చాలా ఇంపార్టెంట్ అండి. అన్నీ ఉన్నాయి కదా నాకు రాలేదు అనుకునే వాళ్ళు ఈ టెస్ట్లోనే ఫెయిల్ అవుతూ ఉంటారు. టెస్ట్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ టెస్ట్ విషయంలో హెల్ప్ చేయడానికి మంచి మెటీరియల్, మంచి మాక్ టెస్టులు ఫ్రీగా, ముఖ్యంగా మన ఫాలోవర్స్కి మాత్రమే ఫ్రీగా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఒక స్టార్టప్ ఉంది ఆల్రెడీ, వాళ్ళు మాక్ మెంటార్ అండి దాని పేరు. ఆల్రెడీ వాళ్ళు స్టార్ట్ చేశారు, త్వరలోనే రిలీజ్ చేసేస్తామంటున్నారు. ఎవరైతే ముందున్నారో, అంటే ముందు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళందరికీ ఇస్తామంటున్నారు. దయచేసి రిజిస్ట్రేషన్ చేసేసుకోండి. అయితే ఏంటంటే వాళ్ళ స్వార్థం ఏంటంటే మంచి ఫీడ్బ్యాక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మన దగ్గర నుంచి. అంటే ఆ అప్లికేషన్ ఇంకా ఇంకా రోబస్ట్గా తీసుకెళ్ళాలి, చాలా తక్కువ రేటుకి ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్న పిల్లలకి, గవర్నమెంట్ ఉద్యోగాలు అటు ప్రైవేట్ ఉద్యోగాలు, కాంపిటేటివ్ వాతావరణం ఉన్న ప్రతి చోట ఈ రకమైన సపోర్ట్ ఇవ్వాలి పిల్లలకి అనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి మీ మొబైల్ నెంబర్ని ఇక్కడ కామెంట్స్లో పెట్టి రిజిస్టర్ చేసుకోండి. ఆ టీం కనెక్ట్ అవుతారు. మీకు ఎప్పుడైతే యాప్ రెడీ అయిపోయిందో, ముందు వెబ్ లాగిన్ రెడీ అయిపోయినా వెబ్ లాగిన్ ఇచ్చేస్తారండి. సో మరి ఇక్కడ ఎగ్జామ్ గురించి వస్తే మొత్తం కంప్యూటర్ బేస్డ్ ఉంటుంది. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఆ తర్వాత ఉంటుంది. కొద్దిగా లైట్ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టే ఉంటుంది. పోలీస్ ఉద్యోగాలకు ఉన్నంత ఉండదు, మిలిటరీ ఉద్యోగాలాగా భయపడక్కర్లేదు. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ మామూలే, పెద్దగా ఏముండదు, అయిపోతుంది, జాబ్కి తీసేసుకుంటారు అన్నట్టు. అంటే అన్నిటికంటే ముఖ్యంగా సిబిటి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఏదైతే సబ్జెక్ట్ బేస్డ్ ఉంటుందో ఆ సబ్జెక్ట్ కవర్ అవుతుంది. General studies, general science, arithmetic, reasoning ఇలాంటివి ఉంటాయి కదా ఆర్ఆర్బి ఉద్యోగాలు. జనరల్గా చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలంటారు చూడండి. అలాగే ఎగ్జామ్ చిన్నది, క్వాలిఫికేషన్ చిన్నది అని ఆలోచించొద్దు, గట్టిగానే ప్రిపేర్ అవ్వాలి. ఆల్మోస్ట్ ఆల్ ఆర్ఆర్బి టెక్నీషియన్స్ ఉన్నాయి చూడండి, ఆ రేంజ్లో ప్రిపేర్ అయితే చక్కగా రాసేసే అవకాశం ఉంటుంది. ఇక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిపోయింది, డిసెంబర్ 24న రిలీజ్ అయిపోయింది నోటిఫికేషన్. జనవరి 23 నుంచి అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. ఫిబ్రవరి 22 లాస్ట్ డేట్గా ఇచ్చారు. ఇంకా మిగిలిన వివరాలు అన్నీ కూడా, అంటే ఎలా చదవాలి, ప్రిపరేషన్ ప్లాన్ ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా అయితే క్రాక్ చేస్తాం, ఎక్కడెక్కడ సక్సెస్కి అవకాశం ఉంది, ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకొకటి అంటే మనం ఆ స్టడీ గైడ్గా ఇంకొక వీడియో డీటెయిల్డ్గా ఎస్పెషల్లీ ఈ పోస్టుల గురించే చెప్పుకుందామండి. ఇక్కడ భారతదేశంలో అనేక ఆర్ఆర్బీలు ఉన్నాయి, మీకు తెలుసు. సికింద్రాబాద్, భువనేశ్వర్ దగ్గర నుంచి ఇవన్నీ అహ్మదాబాద్, అజ్మేర్, భోపాల్, బిలాస్పూర్, చండీగఢ్, గోరఖ్పూర్, కోల్కతా, మాల్డా, ముంబై, పాట్నా, ప్రయాగ్రాజ్ ఇవన్నీ కూడా ఆర్ఆర్బీలు. రాంచీ కూడా ఉంది. అంటే లోకల్ అండ్ నాన్ లోకల్ వస్తుంది ఇక్కడ. మనం నాన్ లోకల్లో సెలెక్ట్ అయితే కనుక అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. లోకల్ వచ్చి మన సికింద్రాబాద్ డివిజన్ వస్తుంది. పోస్టులు ఆల్మోస్ట్ వాళ్ళందరికీ సమానంగా ఉంటాయి. అంటే వేలల్లో పోస్టులు ఉండే అవకాశం ఉంది, 32,000 కాబట్టి చాలా మంచి అవకాశం. చాన్నాళ్ళ తర్వాత ఈ రకమైన నోటిఫికేషన్ వచ్చింది, చాలా మంచి అవకాశం కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ ఒక్కళ్ళు కూడా మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేయడానికి రెడీ అయిపోండి. ఇక స్టడీ ప్లాన్ గురించి ఆలోచించొద్దు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను చక్కగా ఇద్దామనుకుంటున్నాను.
మీరు చూపించే చొరవను బట్టి, మీరు ఇచ్చే కామెంట్స్ని బట్టి నేనైతే ఇంకొక వీడియో డీటెయిల్డ్గా ఇస్తాను. ఇక Mock Mentor free app, free testing tool అని చెప్పాం కదండి. అండ్ మెయిన్ వందల టెస్టులు ఫ్రీగా రాసుకోవచ్చండి. ఆల్మోస్ట్ ఆల్ ఎగ్జామ్ రాసిన ఎక్స్పీరియన్స్, సిబిటి ఎక్స్పీరియన్స్ వీళ్ళు ఇస్తారు కాబట్టి ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. వెంటనే అప్లై చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా మీకు ఏం కావాలి అనేది ఇక్కడ కామెంట్లో చెప్పండి. Thank you.